రెండు విరాచార్యత్రీర్తనలు పాడి ఈ ఆధుని బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ఎంటర్ చేయాలని తీసుకున్నాను ఖచ్చితంగా చాలా మంది వస్తారండి మిగిలిత కొంత ఫోటోలు దిగారంటే అంతా అయిపోయిందా నేను బయటకు వస్తుంటే పరిగెట్టుకొని వచ్చింది ఆ అమ్మాయి వచ్చి నాది ఆదోని సారే నా కళ్ళలో నీళ్ళు ఆగల అరే నా ఆదోని బిడ్డని నేను ఆదోలు చూడకుండా విజయవాడలో చూస్తా ఉన్నాను దీనిని నాకు నాకు సిగ్గేసింది కూడా ఇది సరైన విధానం కాదు కూడా అనిపించింది అఖిల్ ఆర్కెస్ట్రా వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ విభాగం ఇక్కడ ఘంటసాలగా అమరగాయకుడు మనందరికీ కూడా సుపరిచితుడు ఎప్పటికీ మనం మర్చిపోలేని గాయకుడు పొద్దున్న లేచి భగవద్గీత దగ్గర నుంచి ఎన్ని పాటలు అనుకున్నా అది భక్తి పాటలు అనుకోండి రక్తి పాటలు అనుకోండి లేకపోతే అనుకోండి అది ఇది అని లేకుండా తెలుగు ప్రజలను అలరించినటువంటి అమర గాయకుడు శ్రీ ఘంటసాల నూట మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ అఖిల్ ఆర్కెస్ట్రా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మాదన్న గారు ఏర్పాటు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే నేనే హాయిగా ఒక గంట కూర్చుందామని వచ్చాను నేను వచ్చినా వెళ్ళిపోతున్నానండి అన్నారు ఎందుకంటే పని ఒత్తిడి వల్ల ఎంతో మంది నేను ఇంట్లో ఉన్నప్పుడు కంటిన్యూస్ గా ఎవరో వచ్చి ఏదో సమస్య చెప్తా ఉంటారు మాకు అది కావాలి ఇది కావాలి ఇది చేయాలి చెప్తూ ఉంటారు వాడు వదిలిపెట్టి రాబోద్ది కాదు మనకు కూడా కొంత నాకు నిజంగానే ఈ కార్యక్రమం ఉందని చెప్పి నేను ఘంటసాల అభిమానిని ఘంటసాల పాటలని నిరంతరం నేను కారులో పోతున్నప్పుడు వింటూనే ఉంటాను ముఖ్యంగా ఘంటసాల గారు పాడినటువంటి భక్తి గీతాలకు నేను లేదా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాను కూడా వాటిని ఆయన పాడిన ట్వీట్లు కూడా అంతే అద్భుతంగా ఉంటాయి ఆ సందర్భంలో ఆ గొంతే వేరే ఆ రకమైనటువంటి పాడటమే వేరే నేను ఇక్కడ వచ్చి సరదాగా ఒక గంట కూర్చున్నాం అనుకున్నాను అందువల్లే జ్యోతి ప్రజలకు రావాలంటే మీరు పాటలు పాడతారని నేను వచ్చి కూర్చుంటాను ఒక గంట ప్రశాంతంగా అన్నా వచ్చేసరికి సమయం ఆలస్యమైంది క్షమించాలి ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు దీక్షితుల సుబ్రహ్మణ్యం గారు మహబూబ్ నగర్ వాస్తవ్యులు వారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన సందర్భం ఇది ఎందుకంటే నిరంతరం మహిళ గొంతుతో పాటలు పాడుతూ ఇటువంటి కచేరీల్లో మనం అందరినీ ఆలరించడం ఆడవాళ్ళు ఆడవాళ్ళ గొంతుతో పాడటం సాధారణమే కానీ మగవాళ్ళు ఆడగొంతు పాడాలంటే అంత కష్టం నేను ఇంకోరు గొంతును అనుకరించడమే కష్టం కదా అది కాకుండా మగవాళ్ళు ఆడగొంతు పాడటం అన్నది అరుదైన అంశం వేల కొద్ది కచేరీలు చేశాను అని చెప్తా ఉన్నారు అలాగే ఎన్నో అవార్డులు పొందినటువంటి వ్యక్తి ఆయన ఆదోనికి రావడం మనందరినీ సంతోష పెట్టడానికి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆదోని ప్రజల తరఫున ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటా సార్ మీరు మరిన్ని కచేరీలు ఆధోనిలో చేయండి మేము అందరూ కూడా సంతోషిస్తాం ఇలా అలా వచ్చి ఇలా కాకుండా ఒక పూటంతా కూర్చొని ఎందుకంటే మా ఆదోనిలో కూడా మంచి సింగర్లు ఉన్నారు సార్ వాళ్ళందరినీ కూడా పెట్టి మీరు కొన్ని పాటలు పాడండి మా ఆదోని ప్రజలు కొన్ని పాటలు పాడతారు ఆ డెఫినెట్ గా ఆదోనిలో ఎంతో మంచి సింగర్లు నేను ఉంటారనుకుంటాను పెద్ద ఊర్లో సింగర్లు సింగర్లని ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా కావాలి ఒక వేదికను ఏర్పాటు చేయండి పెద్దలంతా ఉన్నారు ఇక్కడ ఒక వేదికను ఏర్పాటు చేసి ఆదోనిలో ఉన్నటువంటి సింగర్లందరినీ కూడా ప్రోత్సహించే విధంగా ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమం ఒక రోజు పెడతారా రెండు రోజులు పెడతారా యువ గాయకులందరినీ కూడా ప్రోత్సహించండి ప్రపంచ వెలుగులోకి తీసుకురండి ఇవన్నీ కూడా అవసరమే ఎందుకంటే మనం ప్రోత్సహిస్తే తప్ప మన ఊరిలో కళాకారులు ఎలా బయట ప్రపంచానికి తెలుస్తారు నేను మొన్న ఒక ఒక కార్యక్రమానికి పోయినా పోతే ఒక అమ్మాయి చాలా చక్కగా డ్యాన్స్ చేస్తా విజయవాడలో విజయవాడలో హైందవ శంకారావం కార్యక్రమంకి వెళ్తే అక్కడ పెద్ద ఉత్తర భారతదేశం నుంచి పీఠాధిపతులు వచ్చినారు ఆ పీఠాధిపతులని కొంత వినోదం కోసం సాయంకాలం పూట ఈ సమయానికి మేము ఆ కరకట్ట మీద ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమం పెట్టినాం సుమారుగా ఇరవై ఇరవై ఐదు మంది చిన్నారులు మంచి భరతనాట్యం చేసే చిన్నారులు బ్రహ్మాండంగా డ్యాన్స్ చేశారు నేను అసలు మర్చిపోయినా ఆ పది రోజుల కష్టమంతా మర్చిపోతా ఉన్నాను అందరూ కూడా పీఠాధిపతులు స్వాములు అందరూ కొడతా ఉన్నారు అందులో ఒక అమ్మాయి ప్రత్యేకంగా బ్రహ్మాండంగా డాన్స్ చేస్తాను పీఠాధిపతల అమ్మాయిని పిలిపించి పిలిపించుకొని ఫోటోలు దిగారు పీఠాధిపతల ఫోటోలు దిగారంటే ఫోటోలు దిగారంటే అంతా అయిపోయిన తర్వాత నేను బయటకు వస్తుంటే పరిగెట్టుకుని వచ్చింది ఆ అమ్మాయి వచ్చి నాది ఆదో అని అన్నది నా కళ్ళలో నీళ్ళు ఆగర అరే నా ఆదోని బిడ్డని నేను ఆదోలు చూడకుండా విజయవాడలో చూస్తా ఉంది దీన్ని నాకు నాకు సిగ్ సిగ్గేసింది కూడా ఇది సరైన విధానం కాదు కూడా అనిపించింది ఆదోనిలో ఉన్న క్రీడాకారులు ఆదోనిలో ఉన్నటువంటి కళాకారులు ఆదోనిలో ఉన్న నైపుణ్యం ఉన్న వ్యక్తుల్ని మనం ఇక్కడ గౌరవించుకోవాలి ఇక్కడ మనం ఎంకరేజ్ చేసుకోవాలి వాళ్ళని విజయవాడ అయితే విజయవాడ హైదరాబాద్ హైదరాబాద్ సినిమాల్లో అంటే సినిమాల్లో ఎక్కడికంటే ఎక్కడికి తీసుకెళ్ళగలిగే శక్తి నాకు ఉన్నప్పటికీ కూడా నేను ఆ పని చేయలేకపోయినా నేను బాధపడ్డాను అంటే నన్ను కలుగుతల్లి మీ నాన్న ఏం చేస్తారంటే మా నాన్న ఉద్యోగం చేస్తాడని చెప్పింది సో వాళ్ళు ఫోటోలు దిగడానికి పరిగెత్తి వచ్చింది ఆ బిడ్డ నన్ను నేను అమ్మాయితో ఫోటోలు దిగి చిన్న బిడ్డ నేను మళ్ళీ వాళ్ళని నేను ఈరోజే వచ్చాను నేను వెళ్ళి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడతాను నాకు అనిపించింది బిడ్డ అటువంటి కళాకారులు ఎంతో మంది ఉంటారు ఆ మనం వాళ్ళని గుర్తించకపోతే మనం తప్పు చేసినట్టు వాళ్ళని ప్రోత్సహించకపోతే మనం పొరపాటు చేసినట్టు వాళ్ళు ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేర్చలేకపోతే మనము వాళ్ళ వైపులో పోట్లాడుతున్నట్టు కాదు ఈ విషయాన్ని నేను బహిరంగంగా ఒప్పుకుంటున్నా ఇప్పటి దాకా జరగలేదు ఆదోనిలో ఆదోనిలో రాజకీయాల్లో కానీ ఆదోనిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ ఏ రోజు కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నం జరగల మీ అందరికీ హామీ ఇస్తాను నేను తప్పనిసరిగా ఈ ప్రయత్నం చేస్తాను ఆదోనిలో ఉన్నటువంటి నైపుణ్యం ఉన్న కళాకారులందరినీ కూడా ప్రోత్సహించే బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా అలాగే ఈ పెద్దలంతా ఉన్నారు మన దీక్షితుల వారు ఉన్నారు లేకపోతే ఇక్కడ మారన్న గారు ఉన్నారు ఇంకా నాగప్ప గారు ఉన్నారు ఇట్లా పెద్దలంతా ఉన్నారు వీళ్ళందరూ కూడా కొంత ట్రైనింగ్ కూడా ఇవ్వాలి పాడే వాళ్ళు ఉంటారు అనుకోండి వాళ్ళు కొంత చేసి పాటల్లో ట్రైనింగ్ ఇచ్చిన లేదా మ్యూజిక్ లో ట్రైనింగ్ ఇచ్చిన భరతనాట్యంలో ట్రైనింగ్ ఇస్తే మా బిడ్డలు కూడా బ్రహ్మాండంగా పర్ఫామ్ చేస్తారు ఎదుగుతారు కాబట్టి ఇవన్నిటిని కూడా మనం బాధ్యతగా తీసుకుందామని మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుందామని ఎంతో పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఆదోని గొప్పగా వెలిగినటువంటి ఆదోని బ్రహ్మాండమైనటువంటి ఆ పరిస్థితుల్లో ఒక వెలిగినటువంటి ఆదోని మళ్ళీ పునర్వైభవం రావాలంటే మనం అందరూ కలిసికట్టుగా పనిచేయాలి అందరినీ ఒకరొకరు ప్రోత్సహించుకోవాలి ఒకరిన ఒకరు మనం ముందు పెట్టుకుని భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవాలని మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా అలాగే అలాగే రోజు ఈ ప్రత్యేకమైన కార్యక్రమానికి వచ్చిన కళాకారులకు అందరికీ కూడా బయటి నుంచి వచ్చారు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే మనల్ని ఎంటర్టైన్ చేయడానికి ఈరోజు మన కోసం పాటలు పాడి పెద్దయిన ఘంటసాల గారి వర్ధంతిని దృష్టిలో పెట్టుకొని ఎనిమిదవసారి ఈ కార్యక్రమం చేస్తున్నారట సార్ దయచేసి ఈసారి నెక్స్ట్ యానివర్సరీకి అంటే నెక్స్ట్ జనవరి వచ్చేసరి నాకు కొంచెం ముందుగా చెప్పండి ఇలా కాదు బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేద్దాం బాగా చేసుకుందాం ఘంటసాల గారిని గొప్పగా కీర్తించుకుందాం చూసారా అంటే ఈయన పేరు ఏమిటి సార్ నా పేరు భాస్కర్ సార్ భాస్కర్ గారట ఆదోనే అట ఘంటసాల గారి పాటల మీద పిహెచ్డి తీసుకొని డాక్టర్ అయినాడట చపట్లా కొట్టండి సార్ ఒక్కసారి మన ఆదోనిలో ఆణిముత్యాలు ఉన్నాయి సార్ మరుగున పడినటువంటి ఆణిముత్యాలు ఈ ముత్యాలను అన్నింటినీ తీసుకుని మనం పాలిష్ చేయాలంటే వజ్రాలుగా మనం పుదుపుకోవాలంతే తప్ప ఇంత గొప్పవాళ్ళు ఆదోనిలో ఉండడం మన అదృష్టం కాదా అని అడుగుతా ఉన్నా కాబట్టి

నాకు ముందుగా చెప్పండి ఎక్కడ చేస్తున్నారు మంచి ఏర్పాట్లు చేద్దాం ఇక్కడే మంచి ఏర్పాట్లు అంత సర్వర్ మీరు మేము మార్చడం మీరు చెప్పే మాటలకి మన ప్రేక్ష మహాశయలు ఈ కళా ప్రజలు కళాభిమానాలు కళా పోషకలు కన్మయిలేము కదా సార్ మీలాంటి ఇలాంటి కళా అభిమాని కళాపోషకులు మాకు ఎమ్మెల్యేగా ఉంటాం మన పట్టణ ప్రజలు చేసే కళాకారుల్ని గౌరవించుకోవడం అనేది మన పూర్వజన్మ సుహృతమే కళలు అందరికీ రావసారా నన్ను పాట పాడమంటే పాడతారా మీరు మీరెవరన్నా నాట్యం చేయమంటే చేయగలుగుతారా చేయలేదు ఓ పాట రాయమంటే రాయగలుగుతారా రాయలేదు ఇవన్నీ కూడా కళలు దేవుడిచ్చిన వరములట కళలు జగదీష్ అవి కళలు అన్నవి అందరికీ అబ్బవు కొంతమందికి మాత్రమే దేవుడు వరమిస్తే అబ్బుతాయంట కళలన్నీ కూడా ఆ కళలు వచ్చిన వ్యక్తిని గౌరవించుకుంటే అట్లీస్ట్ మన జన్మ తరించినంత భాగ్యం మనకు కూడా కలుగుతుందని మన పురాణాలన్నీ చెబుతాయి మన ధర్మం చెబుతుంది కాబట్టి దయచేసి అట్లీస్ట్ మన ప్రపంచంలో అందరినీ సన్మానించుకోలేం పెద్దలకి అందరికీ చెబుతా ఉన్నాను ఇంకా ఇట్లాంటి మహానుభావులు అందరూ కూడా తెలుగు కూడా పాడేస్తారట టీచర్ టీచర్ గారట ఇట్లాంటి కళాకారులు అందరూ బయటికి తీయండి సార్ తీసి ఒక వేదిక మీద పెట్టండి సార్ ఒక రోజంతా చేసుకున్నాం అందరినీ సన్మానించుకున్నాం మన వాళ్ళు ఎక్కడో పోయి సన్మానం పొందడం కంటే మన వాళ్ళు మన ప్రజల ముందు సన్మానం పొందడం అనేది గొప్ప విషయమే కాదా ఆ వేదికను ఏర్పాటు చేసే బాధ్యత నాది ఏర్పాట్లు చేసే బాధ్యత నాది మీరు పర్ఫామ్ చేయండి బ్రహ్మాండంగా అందరినీ పిలిపిద్దాం ఒక సాంస్కృతిక కేంద్రంగా ఆదోని అభివృద్ధి చేస్తామని నేను మీ అందరికీ కూడా ప్రతిపాదిస్తా ఉన్నాను తప్పనిసరిగా రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి కళాకారులుగా ఆదోని ప్రజలు ఉండాలని కళాకారులు స్టేజ్ మీద ఉండాలి చప్పట్లు కొట్టేవాడు కావాలి కదా ఎప్పుడన్నా పిలవండి ముందు వరుసలో కూర్చొని చెప్పకూడదా నేను బ్రహ్మాండంగా ఆస్వాదిస్తాను ఏ కళ్ళు సరే ఏమి ఇబ్బంది అన్ని పక్కన పెట్టి మీతో సమయం కేటాయిస్తానని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం నేను పాట పాడితే పాడిపోతారు ఇంకా నా క్యారెక్టరు ఉపన్యాసాలు ఇచ్చే క్యారెక్టర్ మాటలు పాడే క్యారెక్టర్ కాదు నేను నేను ఒక్క బాత్రూమ్ లో మాత్రం పాడుకున్నాను నా కర్నూలు కర్నూల్లో ఉంటాడు శివప్రసాద్ రెడ్డి గారు అక్కడి నుంచి ఆయన నన్ను ప్రోత్సహిస్తున్నాడు వారి ప్రోత్సాహంతోనే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని చేసే శక్తిని వాళ్ళ ముగ్గురు నుంచి నాకు దక్కింది కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా కూడా భగవంతుని ఆశీర్వాదంతో చల్లగా ఉండాలని నన్ను ఇలాగే ప్రోత్సహిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కార్యక్రమం ఒక గంట పాటు ఉంటుంది పదిన్నర వరకు మేము పాటలు కూడా పాడుకున్నాం శాసనసభ్యులు అయినటువంటి డాక్టర్ పార్సారతి గారికి శుభాకాంక్షలు అంత చేస్తూ ఇద్దరికి సార్ ఒక మాట అన్నారు ఎక్కడో వెళ్ళి ఇక్కడి వాళ్ళని సన్మానిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ని కాస్త మార్చుకోవాలని తెలియజేశారు ఆ స్పరణలోని భాగంగా ఇక్కడ ఆధునిని ద్వేని ప్రపంచవ్యాప్తంగా నాలుగు గంటలు నిర్విరామంగా అన్నవచారిత్ర సంకీర్తనలు పాడి ఈ ఆధునిక పేరుని బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ వరకు ఎంటర్ చేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను ఖచ్చితంగా చాలా మంది వస్తారండి మీడియా రంగం అంతా కూడా ఇక్కడే ఉంటుంది ఎందుకంటే నేను ఆల్రెడీ ఎన్ని సర్టిఫికెట్ పొందాను కాబట్టి మళ్ళీ సారు గారి పర్మిషన్ కోసం అడిగాను ఓకే అన్నారు ఇదే వేదికగానే ఇక్కడే కానీ నాలుగు గంటలు నిర్విరామంగా నలభై ఐదు సంకీర్తనలు పాడి ప్రపంచ రికార్డు పేర్లో ఆధునిక పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరి ఆదాభిమానాల నుంచి ఒకవేళ ఎమ్మెల్యే గారు కూర్చొని ఒక్క లైన్ మేఘ సందేశంలో విన్నట్టు అంటే పాడి వెళ్ళిపోతాను ఓకే మేఘ సందేశం సినిమాలో సుశీలమ్మ గారు